హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా 60 ఏళ్లు పైబడిన వారికి ఏపీ ప్రభుత్వం భారీ గుడ్ న్యూస్ అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇక ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం తాము ఇచ్చిన హామీలను అమలు చేయడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తూనే ఉంది. ముఖ్యంగా ఉచిత బస్సు సౌకర్యం మహిళలకు ఇస్తామని చెప్పినప్పటికీ ఇప్పటికీ 5 నెలలు కావస్తున్నా కూడా ఈ పథకం అమలు కాలేదు. ఇదే కాకుండా చాలానే పథకాలు అలానే ఉండిపోయాయి. అయితే ఇప్పుడు తాజాగా సీనియర్ సిటిజన్లకు ఏపీ ప్రభుత్వం ఒక తీపి కబురు చెప్పినట్లు తెలుస్తుంది. ఇక ఆ తీపి కబురు ఏంటనేది మనం ఈ వీడియో తెలుసుకుందాం. ఇక ఏపీఎస్ఆర్టీసీలో ప్రయాణించే సీనియర్ సిటిజన్కు సైతం 25% రాయితీ ఇవ్వబోతున్నట్లు ప్రకటించింది. ఏ రాష్ట్రానికి చెందిన వారైనా సరే ఆర్టీసీ బస్సుల్లో వీటిని ఉపయోగించుకొని ప్రయాణించే వీలు కల్పిస్తున్నామంటూ తెలియజేసింది. 60 ఏళ్లు పైబడిన వారందరికీ కూడా ఈ రాయితీ అమలు ఉంటుందని, ఇందుకోసం 6 రకాల గుర్తింపు కార్డులను కూడా తీసుకువచ్చామంటూ కూటమి ప్రభుత్వం తెలియజేసింది. ఇందులో ఒకటి ఆధార్ కార్డు కాగా మరొకటి సీనియర్ సిటిజన్ ఐడి కార్డు, అలాగే voter card, ration card, passport size photo, PAN card, ఇలా వాటిలో ఏదైనా ఒకటి చూపించి రాయితీని పొందవచ్చట. అలాగే ఫిజికల్గా లేదా డిజిటల్ రూపంలో చూపించవచ్చని ఏపీఎస్ఆర్టీసీ తెలియజేసింది. సీనియర్ సిటిజన్స్ తమ వయసుకు సంబంధించిన ఎటువంటి ప్రూఫ్లైనా ఏ విధంగా అయినా చూపించవచ్చని తెలిపారు. ఇక ఈ మేరకు అన్ని ఆర్టీసీ డిపోలకు కూడా ఈ విషయాన్ని తెలియజేశామంటూ తెలియజేశారు రవాణా శాఖ అధికారులు. అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క సీనియర్ సిటిజన్స్ కూడా వీటిని ఉపయోగించుకోవచ్చని తెలియజేశారు. ఎంత దూరం ప్రయాణించినా 25% వరకు రాయితీ కలిగి ఉంటుందని వెల్లడించారు. మరి ఈ మేరకు ఇది కూటమి ప్రభుత్వానికి కలిసి వస్తుందో లేదో చూడాలి. మరి ముఖ్యంగా ఇప్పటికే సూపర్ 6 హామీలను అమలు చేయలేదని కూటమి ప్రభుత్వం మీద ప్రజలు కోపంగా ఉన్నారు. మరి రాబోయే రోజుల్లోనైనా అమలు చేయాల్సిన పథకాలు అమలు చేస్తారో లేదో చూడాలి. మరి చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.